ఇటీవల చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటన సందర్భంగా ఏపీలో గూగుల్ భారీ డేటా సెంటర్ పెట్టబోతున్నట్టుగా ప్రకటించారు. $6 బిలియన్ పెట్టుబడితో విశాఖ కేంద్రంగా డేటా సెంటర్ పెడతా ఉన్నారు. గూగుల్ భారతదేశంలోనే ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం ఇదే మొదటిసారి అని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఆసియాలోనే ఇది ఫస్ట్ టైం అని కూడా చెప్తా ఉన్నారండి. గూగుల్ సంస్థ ఏపీలో భారీ డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ఆల్రెడీ తెలిసినప్పటికీ $6 బిలియన్, దాదాపుగా మన ఇండియన్ కరెన్సీలో 50,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో విశాఖ కేంద్రంగా 1 గిగాబైట్ సామర్థ్యంతో ఈ డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతున్నట్టుగా గూగుల్ భారతదేశంలో ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం ఇదే మొదటిసారిని మళ్లీ మళ్లీ చెప్పుకోవాల్సిన సందర్భం కూడా ఉంది. అంతేకాకుండా ఆసియాలోనే ఇది పెద్ద డేటా సెంటరు, ఇంత ఎక్కువ ఖర్చుతో నిర్మించడం కూడా ఇదే మొదటిసారి. ఈ డేటా సెంటర్ కు విద్యుత్ శక్తి అవసరం కాబట్టి దీనికి సూర్యశక్తి, సూర్యరశ్మి నుండి వచ్చే కరెంటు మరియు పవన శక్తి, గాలి నుండి వచ్చే కరెంటు కోసం $2 బిలియన్ ఖర్చు చేయనున్నారంట. పర్యావరణానికి హాని లేకుండా కరెంటు తయారు చేసుకుంటామని చెప్తా ఉన్నారు. భారతదేశంలో డిజిటల్ సేవలు వేగంగా పెరుగుతా ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. అందుకారణంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి గూగుల్ ఈ పెట్టుబడి పెడతా ఉందని చెప్తా ఉన్నారండి. విశాఖపట్నాన్ని ఎంచుకోవడం వెనుక ఆ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకతలు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తున్న మద్దతు కూడా కారణం అని చెప్పాలి. ఈ పెట్టుబడితో భారతదేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ రంగంలో మరింత ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. ఏపీ IT electronics శాఖ మంత్రి నారా లోకేష్ సింగపూర్ పర్యటనలో టెక్ దిగ్గజాలతో వరుసగా భేటీలు నిర్వహించడం మనం అందరం చూసిందే. సింగపూర్లో నిన్న జరిగిన బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో నారా లోకేష్ గారు గూగుల్ క్లౌడ్ డైరెక్టర్ డ్రూ బ్రిన్స్ తో సమావేశమయ్యారు. విశాఖలో డేటా సిటీ స్థాపనకు ఏం కావాలా, అన్ని సదుపాయాలు తెచ్చిస్తామని చెప్పారు. వీలైనంత త్వరగా గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని లోకేష్ కోరారండి. ఏపీ ప్రతిపాదనలపై ఉన్నత స్థాయిలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని బెన్స్ హామీ ఇచ్చారు. ఈ క్రమంలోనే గూగుల్ భారీ డేటా సెంటర్ కు ఏర్పాట్లు ముందుకు వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఏది ఏమైనా విశాఖపట్నానికి గూగుల్ సంస్థ రావడం అనేది తెలుగువారిగా మనందరం సంతోషించదగిన విషయమే. ఈ విషయంలో మరి మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.